ఒక వ్యక్తి నేను వందల శవాలు పాతి పెట్టానని చెప్తుంటే అతను పిచ్చోడేమో అనుకున్నారు. బహుశా ఇది నిజమైతే ప్రపంచంలో అతిపెద్ద క్రైమ్ ఇదే. నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు బాధితులు. మొదట ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పింది నిజమేనా, అబద్ధమై ఉండొచ్చు అనుకున్నారు చాలామంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కర్ణాటకలోని ధర్మస్థల చాలా ప్రసిద్ధి పొందినటువంటి మంజునాథ పుణ్యక్షేత్రం. వేల మంది భక్తులు నిత్యం వచ్చి వెళుతూ ఉంటారు. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం అది. అక్కడ పూజ చేసేది హిందువులే అయినా ట్రస్టీలు మాత్రం జైనులు. మరి అలాంటి ఒక ఆలయంలో వేల మందిని అత్యాచారం చేసి చంపేశారని చెప్తే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. చాలామంది హిందువుల ఆలయం మీద నిందలు వేస్తున్నారేమో, హిందువుల ఆలయాన్ని తప్పుబట్టే ప్రయత్నం చేస్తున్నారేమో, అసలు ఈ కేసు మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే మత పెద్దల నుంచి ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో అని కర్ణాటక ప్రభుత్వం కొన్ని వందల సార్లు ఆలోచించుకొని ఉంటుంది. అసలు ఈ కేసుని సిట్టుకు అప్పగించవచ్చా లేదా అని కూడా చెక్ చేసుకుని ఉంటారు. కానీ ఒక అజ్ఞాత వ్యక్తి చేసంచిలో ఎముకలు పుర్రె తీసుకొని సిట్ ఆఫీస్కి వచ్చి కొన్ని వందల శవాలను నేను నేత్రావతి నది ఒడ్డున పాతిపెట్టాను, ధర్మస్థలకు సంబంధించినటువంటి అధికారులు కొంతమంది నాతో ఈ పని చేయించారు, నేను అక్కడ పారిశుద్ధ్య కార్మికుణ్ణి, కానీ ఈ విషయం చెప్తే నాకు ప్రాణహాని ఉంది, మీరు సెక్యూరిటీ ఇవ్వాల్సిందే అని చెప్పి అడిగి కోర్టులో ఆ ఎవిడెన్స్తో సహా చూపించాడు అంటే నమ్మకం ఏం చేస్తాం? అలాంటి పరిస్థితిలోనే స్టార్ట్ అయింది ఈ ఇన్వెస్టిగేషన్. ధర్మస్థలలో జరుగుతున్న అధర్మాలు నిజమా కాదా అని పోలీసు అధికారులు తవ్వకాలు స్టార్ట్ చేశారు. ఎక్స్కావేటర్లు, కూలీలు, ఇంకొన్ని ఆయుధాలు, కొన్ని యంత్రాలు తీసుకొని నేత్రావతి నది ఒడ్డున తవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని స్పాట్లలో తవ్వినా ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఏ వీడు చెప్పేదంతా అబద్ధం, ఏదో మైండ్ పోయి చెప్తున్నాడు, లేదంటే ధర్మస్థల ఆలయం మీద నిందలు వేయడానికి చెప్తున్నాడు, లేదా పని చేసినప్పుడు ఆ ఆలయం వల్ల ఏదో ఇబ్బందులు కలిగి ఉంటే కక్ష తీర్చుకోవడానికి ఇలా చేస్తున్నాడని చాలామంది అనుకున్నారు. ఆరు స్పాట్లు తవ్వినప్పుడు ఏం దొరకలేదు. కానీ ఏడో స్పాట్లో ఏవో చిన్న ఎముకలు పుర్రె దొరకడంతో కొంచెం జనాలకి, అలాగే సిట్ అధికారులకి, పోలీసులకి, ఇన్వెస్టిగేషన్ టీంకి ఎక్కడో కొద్దిగా నిజమేమో అన్న నమ్మకం కలిగింది. కానీ చెక్ చేసిన తర్వాత అవి మగవాళ్లకు సంబంధించిన అవశేషాలను తెలియడంతో మళ్ళీ కొంచెం డల్ అయ్యారు. ఎందుకంటే అప్పటి వరకు ఆ అజ్ఞాత వ్యక్తి చెప్తుంది ధర్మస్థలలో ఆడవాళ్ళని అత్యాచారం చేసి చంపేసి పాతేశారు, నన్నే పాతమని చెప్పేవాళ్ళు, నేనే పాతేశానని చెప్తున్నాడు. మరి మగవాళ్ళు దొరికినంటే పెద్ద ఇంట్రెస్ట్ ఏముంటుంది కేసులో? మగవాడు ఎవడో చనిపోయి ఉంటారు, ఆ నేత్రావతి నది ఒడ్డున ఆ ఆల్రెడీ ధర్మస్థలలో చనిపోయినటువంటి అనాథ శవాలని పూడ్చిపెట్టానని కూడా అతనే చెప్పాడు. మరి ఆ అనాథ శవాలు ఎవరో ఒక అతనిది ఆ మగవాళ్ళ డెడ్ బాడీ అయి ఉండొచ్చు కదా అని చెప్పి సైలెంట్ అయ్యారు. కానీ నిన్న జరిగినటువంటి తవ్వకాల్లో తెలిసిన విషయాలకే ఒక్కసారిగా అవాక్కైపోయారు. అలా కంటిన్యూషన్గా తవ్వుతున్న చోట నుంచి ఇక్కడ కాదు, నేను వేరే చోట చూపిస్తాను, అక్కడ తవ్వితే ఏమైనా ఆధారాలు దొరకవచ్చు, నేను పది సంవత్సరాలు అవ్వడం వల్ల పాతి పెట్టినటువంటి స్పాట్లు మర్చిపోయాను, పది సంవత్సరాల్లో చెట్లు బాగా పెరిగిపోయాయి, అక్కడ వాతావరణం అంతా మారిపోయింది కాబట్టి స్పాట్లు నాకు సరిగా గుర్తు రావడం లేదు, వేరే స్పాట్కి తీసుకెళ్తా అని చెప్పి తీసుకెళ్ళాడంట. ఒక కొండ లాంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపితే నలుగురు డెడ్ బాడీస్కి సంబంధించిన అవశేషాలు దొరికాయి. ఇంకో విషయం ఏంటంటే ఆ అవశేషాలు కూడా మహిళలవే అన్నట్టు భావిస్తున్నారు. ఎందుకంటే మహిళల అవశేషాలు, పురుషుల అవశేషాలు సపరేట్ సపరేట్గా గుర్తించవచ్చంట. అధికారులు ఆ విషయాన్ని చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే అక్కడ దొరికినటువంటి ఆ నాలుగు డెడ్ బాడీస్కి సంబంధించిన అస్థిపంజరాలు, ఎముకలు, పుర్రెలు ఉప్పులో పెట్టి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్ నుంచి ఆ టెస్ట్లు వచ్చిన తర్వాత కానీ అవి ఎవరివి, ఎలా చనిపోయారు, ఎన్ని సంవత్సరాల కింద పాతి పెట్టారు అనే విషయాలు తెలుస్తాయి. ఇది మనం జెన్యూన్ న్యూస్ అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి నేను గతంలో కూడా కొన్ని వీడియోస్ చేశాను. సరైన ఆధారాలు లేకుండా మనం ఏమీ చెప్పకూడదు. అక్కడ న్యూస్ ఏమొస్తుందో చూసుకొని వాళ్ళు ఏదో చెప్తున్నారు, మనం ఏదో చెప్పేసామంటే సరిపోదు. కరెక్ట్గా అక్కడ ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, లేదా తమ్మునైల్స్ పెట్టుకొని వీడియోస్ వ్యూస్ కోసం చేస్తున్నారా అని నేను రీసెర్చ్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే చాలా వరకు ఛానల్స్ తమ్మునైల్స్తో మేనేజ్ చేస్తున్నారు, లోపల విషయమే ఉండట్లా. ఇన్సిడెంట్ గురించి వీడియో చేయకపోవడానికి కూడా కారణాలు అవే. నలభై శవాలు దొరికాయి, యాభై శవాలు దొరికాయి, నూట ఇరవై శవాలు దొరికాయి, చనిపోయిన అనన్య శవం దొరికింది, పద్మలత శవం దొరికింది, ఇట్లా తమ్మునైల్స్ పెట్టారు. కానీ అక్కడ నేను చెక్ చేసిన తర్వాత, రీసెర్చ్ చేసి స్టడీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే నిన్న జరిగినటువంటి తవ్వకాల్లోనే ఈ నాలుగు అస్థి పంజరాలు దొరికాయి. సో ఎట్టకేలకు ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పిన విషయాలు నిజం అని జనాలు, సిట్ అధికారులు, అక్కడున్న ఇన్వెస్టిగేషన్ టీము గట్టిగా నమ్మారు. ఈరోజు కూడా ఇంకా బలంగా తవ్వకాలు జరుపుతున్నారు. మరి ఇంకెన్ని డెడ్ బాడీస్ బయటపడతాయో, ఇంకెన్ని దారుణాలు వెలుగు చూస్తాయో, అలాగే రెండు మూడు సంవత్సరాల క్రిందట పాతిపెట్టినటువంటి డెడ్ బాడీస్ కూడా దొరికే అవకాశం ఉందంట. నిన్న దొరికినటువంటి డెడ్ బాడీల్లో కొన్ని రెండు మూడు సంవత్సరాల క్రిందట పాతి పెట్టబడినటువంటి డెడ్ బాడీస్ అన్నట్టుగా కూడా అక్కడ ఉన్న అధికారులు తెలియజేస్తున్నారు. అసలు అంతటి ప్రసిద్ధ క్షేత్రంలో ఇలాంటి దారుణాలు జరగటం అంటే దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. ఆ చేసిన వ్యక్తి ఎవరు, చేయించిన వ్యక్తులు ఎవరు, ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంటే ఎందుకు బయటికి రాలేదు, పార్టీ నాయకుల అండదండలతో బయటికి రాలేదా అని కూడా మరికొన్ని అనుమానాలు ఉన్నాయి. మరి ధర్మస్థల ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.